హాయ్, హలో, నమస్తే. ఈరోజు వీడియోలో meesho నుంచి ఆర్డర్ చేసిన 1 గ్రామ్ jewellery చూద్దామండి. ఫస్ట్ వచ్చేసి నెక్ సెట్ చూద్దామండి. దీనికి ఇయర్ రింగ్స్ కూడా కలిపి ఇచ్చారు. చిన్న బాక్స్లో ఇలా ప్యాక్ చేసి ఇచ్చారండి. ఈ neck set price just 184 rupees మాత్రమేనండి. చాలా రీజనబుల్ అనిపించిందండి నాకు. అండ్ మనకి ఈ నెక్ సెట్కి బ్యాక్ సైడ్ చైన్ కూడా ప్రొవైడ్ చేశారు. సో that మనకి ఏంటంటే అడ్జస్ట్ చేసుకోవడానికి బాగుంటుంది. ఇయర్ రింగ్స్ అయితే ఆసమ్ అని చెప్పుకోవచ్చండి. మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను చూడండి. క్వాలిటీ చాలా చాలా బాగుందండి. నేను వేర్ చేసింది కూడా చిన్న క్లిప్ యాడ్ చేశాను చూడండి. మనం జస్ట్ ఇలాంటి ఇయర్ రింగ్స్ ఒక్కటి తీసుకున్నా 200 అబోనే అవుతుందండి. మనకు ఆ కాస్ట్లోనే నెక్ సెట్ వచ్చేస్తుంది. నాకైతే చాలా రీజనబుల్ అనిపించిందండి. సో మీకు ఎవరికైనా నచ్చితే పర్చేజ్ చేయండి. ఇప్పుడు చూపించిన ఐటమ్స్ అన్నిటి లింక్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి, చెక్ చేయండి. ఇది మనకి నెక్ చైన్కి మధ్య మధ్యలో పర్ల్స్తో డిజైన్స్ వచ్చిందండి, చాలా బాగుంది. అండ్ ఫ్రంట్ బ్యాక్ కూడా సేమ్ డిజైన్ వచ్చిందండి. మనకి రివర్స్ పడినా కూడా ప్లెయిన్గా లేదు, సేమ్ ఫ్రంట్ వచ్చిన డిజైన్ బ్యాక్ సైడ్ కూడా పర్ల్స్తో డిజైన్ వచ్చింది. లాకెట్ వచ్చేసి స్టోన్స్తో వర్క్ వచ్చింది. ఈ లాకెట్ మనం వేరే చైన్ కూడా తీసి అడ్జస్ట్ చేసుకోవచ్చు. అంటే రిమూవబుల్ కాదు, బట్ మనం లింక్ అది ఓపెన్ చేసుకుని వేరే చైన్కి పెట్టుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి చైన్స్ చూద్దామండి. ఇవి రియల్లీ గోల్డ్ అంటే లుక్స్ లైక్ గోల్డ్ అంటే ఎవరైనా నమ్మాల్సిందే అండి. అంత బాగున్నాయి. Set of 3 వచ్చాయి. నేను మా బాబుకి వేసినప్పుడు అయితే ఫంక్షన్లో అమ్మ పిల్లోడికి ఎందుకమ్మా గోల్డ్ చైన్ వేసావు అన్నారు. అంత బాగుందండి. ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి. జస్ట్ 3 chains మనకి కలిపి జస్ట్ 127 రూపీస్ మాత్రమేనండి. 4.2 రేటింగ్ ఉంది. చాలా బాగుంది. ఇంట్లో ఎవరైనా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే గోల్డ్ అయితే ఫంక్షన్లో వేయలేము కదండి. సో ఇవైతే చాలా బాగా యూజ్ అవుతాయండి. క్వాలిటీ కూడా మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి, చాలా బాగుంది. అండ్ ఇప్పుడు నెక్స్ట్ వన్ చూద్దామండి. నెక్స్ట్ వన్ కూడా చైనేనండి. ఈ చైన్ ఒకటి కలిపి మనకు 111 రూపీస్ పడుతుంది. ఈ చైన్ ఎలా ఉందంటే మనము 3 chains కాంబోలో తీసుకున్నప్పుడు ఒక చైన్ వచ్చింది కదండి, సేమ్ డిజైన్తో తీసుకున్నాను. చాలా బాగుందండి. ఇది గోల్డ్ చైన్కి వచ్చే డిజైన్ అండి. మనం ఎక్కువ రెగ్యులర్గా చూసే గోల్డ్ చైన్ డిజైను చాలా బాగుందండి. చాలా స్మూత్ డిజైన్ వచ్చింది. పిల్లలకి గుచ్చుకోవడం అట్లాంటిది ఏమి ఉండదు. మీకు ఇక్కడ దగ్గర నుంచి చూపిస్తాను చూడండి, చాలా బాగుంది. ఈ 2 chains కూడా మీకు పక్క పక్కన పెట్టి చూపిస్తున్నాను చూడండి. నేను ఈ డిజైన్ కావాలని సింగిల్గా అయితే తీసుకున్నానండి, 2 chains కావాలని. సో సేమ్ ఉన్నాయి క్వాలిటీ పరంగా, బట్ హైట్ అయితే కొంచెం చిన్నగా అనిపించింది. సింగిల్గా తీసుకున్న చైన్ అనేది క్వాలిటీ అయితే సేమ్ అనిపించింది నాకు. మీకు వేసుకున్న పక్కన పిక్ కూడా చూపిస్తున్నాను చూడండి. That's it today friends. ఈ వీడియోలో చూపించిన ఐటమ్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయండి, చాలా బాగా యూజ్ అవుతున్నాయి. సో మీకు ఎవరికైనా నచ్చితే పర్చేజ్ చేయండి. వీటన్నిటి లింక్స్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ వాచింగ్.